హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్తీగా జొన్న రవ్వతో దాల్ కిచిడి రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఇదైతే చిన్నపిల్లలకి ఎముకల బలానికి, ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. డైట్లో ఉన్న వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోనే వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. డైట్లో ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ రెసిపీ అన్నట్టు. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఎక్స్ట్రా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా మగ్గించుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి పది నిమిషాల ముందు నానబెట్టేసుకున్న పెసరపప్పునైతే యాడ్ చేసుకోవాలి. పప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ పప్పునైతే క్లోజ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి పోపుతో పాటు. అప్పుడే మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది కిచిడితో పాటు. చూడండి, ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పు జొన్న రవ్వకి నేను ఇక్కడ మొత్తము నాలుగు కప్పుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నాలుగు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇంకేం యాడ్ చేయట్లేదండి స్పైసెస్, ఇంతే ప్లెయిన్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగే టైంలోనే మనము రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే క్లోజ్ చేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా బాగా మరుగుతూ ఉంటే అప్పుడే మనము జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ జొన్న రవ్వ అయితే హోమ్ మేడ్ జొన్న రవ్వనండి. మీరు ఇంట్లో పర్ ప్రిపేర్ చేసుకున్నది అయినా పర్లేదు, లేదంటే బయట షాప్లో కొన్నదైనా పర్లేదు. ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని తర్వాత మనము బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి ఉండలు అనేవి ఉండకుండా మొత్తము మెల్ట్ అయ్యి బాగా కిచిడి ఈవెన్గా ఉడుకుతుంది.
మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుందాం ఒక రెండు మూడు నిమిషాల పాటు. మన పూర్వీకులు ఈ జొన్నలతో ప్రిపేర్ చేసుకున్న అంబలి కానీ, కిచిడీలు కానీ, సంకటి కానీ ఇవి తినే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళండి. అందుకే ఇప్పుడు మనం కూడా వారంలో ఒక రెండు మూడు సార్లన్నా వాటితో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మట్టుకి హెల్తీగా ఉంటాము, ఏ రోగాలు రాకుండా ఉంటాయి. అందుకే నేనైతే ఈ విధంగా ఈరోజు జొన్న రవ్వతో దాల్ కిచిడి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా అలాగే హెల్తీగా జొన్న రవ్వతో దాల్ కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.